కరీంనగర్ జిల్లా రామడుగు, గంగాధర మండలాల్లో ధాన్యం కొనుగోలు నిలిచిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత మూడు రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో కొనుగోలు కేంద్రం బురదమయంగా మారింది. అమ్మకానికి తెచ్చిన ధాన్యం వర్షానికి తడిసి మొలకలు రావడంతో రైతులు నష్టపోతున్నారు. ధాన్యం తడిసి మొలకెత్తి రాబడిని కోల్పోతున్నారు. గంగాధర మండలంలోని పలు గ్రామాల్లో నెల రోజులుగా హమాలీలు, లారీల కొరత మూలంగా కొనుగోలు మందకోడిగా సాగుతున్నాయి. వానాకాల పంట సమయం ఆసన్నమవుతున్నా యాసంగి ధాన్యం కొనుగోలు అవలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు సత్వరం కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని కోరుతున్నారు.
లారీలు వస్తు లేదు, లారీల తామాలో లేరు. మరి ఏం సంగతి అయ్యా? మేము మోసి ఇన్ని రోజులు అవుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి. ఇక మరి మా పరిస్థితికి మీరు ఏం చేస్తారో చేయండి. ఇక.
వడ్లు పోసి నెల అవుతుంది. వడ్ల బీట్లు అమలు లేక ఇన్ని రోజులు అయిపోయినాయి, మొలకెత్తినాయి. ఇప్పటికైనా గవర్నమెంట్ ఆదుకొని ఏదన్నా తొందరగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
ఇవి జోకులు లేదు, ఏం లేదు. పోసిన వీటిని పరదలు కర్ర పరదలు కప్పుకుంటున్నా కానీ సల్లు కొట్టి వరద వచ్చి కింద వచ్చి కూడా ఇట్లా పచ్చ పచ్చబడ్డది సార్.
అడ్లు తడుచుడు, మేము కష్టపడుడు, ఇదంతా నష్టం. ఈ నష్టం ఎవరు కట్టేయాలి మాకు? మేము ఎవరు భరించాలి? ఏం చేసుడు అయ్యా మరి? మేము ఎట్లా బతుకుడు?